మాది సఖినేటిపల్లి గ్రామం అండి. సఖినేటిపల్లి గ్రామంలో ఎడ్ల శంకర్ గారు అని కరెంటు పని చేస్తూ ఉంటారు. ఆయన కరెంటు పని చేస్తూ ఉండగా లైన్ మ్యాన్ గారు బాలాజీ గారు వచ్చి ఆయన్ని కరెంటు పని చేయించడం నిమిత్తం ఆయన తీసుకెళ్లారు. మరి అదేవిధంగా కరెంటు పని చేస్తుండగా మరి తుఫాను కారణంగా మరి కరెంట్ అంతా ఆగిపోవడం వల్ల ఆయన కరెంటు పని చేయించడానికి మరి లైన్ మ్యాన్ గారు వచ్చి తీసుకెళ్ళగా ఆ కరెంటు పని చేస్తుండగా కరెంట్ షాక్ తోటి ఆయన చనిపోవడం జరిగింది. మరి ఆ కరెంట్ షాక్ చనిపోయిన ఆయన్ని మరి మేము గ్రామస్తులు అందరం తీసుకుని హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. మరి హాస్పిటల్లో చనిపోయి ఉన్నారు. మరి ఆయనది కడలి ప్రాంతం నుండి వచ్చి పని నిమిత్తం వచ్చి ఇక్కడ మరి సఖినేటిపల్లి గ్రామంలో ఉంటున్నారు. మరి ఆ విధంగా పనిచేస్తుండగా మరి ఆయన కుటుంబం అంతా రోడ్డున పడింది ఈ రోజుని. మరి ఆ కుటుంబాన్ని ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి కుటుంబాన్ని అంతటినీ మరి గవర్నమెంట్ అన్ని విధాలుగా ఆదుకోవాలని మేము కోరుకుంటూ మా విన్నపాన్ని తెలియజేసుకుంటున్నామండి.